పూర్వకంగా ఒక మాజీ ముఖ్యమంత్రి గారు వస్తున్నప్పుడు, ఒక ప్రతిపక్ష పార్టీ జాతీయ అధ్యక్షులు వస్తున్నప్పుడు నిబంధనల ప్రకారం మనం సమాచారం ఇవ్వాలి కాబట్టి ఇస్తే ఇప్పటి వరకు కూడా కాలయాపన చేసి ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజల్లో, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాక్షేత్రంలో పర్యటించకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విధంగా అమర్ గారికి ఈ లేఖని అధికారులు పంపించడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే సుమారు 65,000 మంది పైచీలకు ఈరోజు ప్రజలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి నడుస్తారు. దానికి మేము భద్రత కల్పించలేమని స్వయంగా పోలీస్ అధికారులే ఈరోజు ఒక ఉత్తరం రాయటం జరిగింది. అంటే దీన్ని బట్టి మీపై ఎంత వ్యతిరేకత ఉంది, ప్రతిపక్ష పార్టీ పైన ప్రజల్లో ఎంత నమ్మకం ఉంది అనేది ఈ సందర్భంగా మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా ప్రజా సమస్యల కోసం ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం పైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వివక్ష చూపిస్తున్నారనేది ప్రజలందరూ కూడా గ్రహించారు. ఇక్కడ ఉన్న ప్రభుత్వ భూముల్ని, వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ భూముల్ని పప్పు బెల్లాల పంచిపెట్టే కార్యక్రమాలు కానీ, లేదంటే స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ, బల్క్ డ్రగ్ పార్క్కి సంబంధించి కానీ, ఏదైతే ఇక్కడ ఉన్న ప్రాజెక్టుల్ని నిర్వీర్యం చేసి అమరావతి మీద ప్రేమతో ఈ ప్రాంతాన్ని సవితి ప్రేమ చూపిస్తున్న విషయంలో కానీ ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకత ఈ ప్రభుత్వం పైన ఉన్నారు. మీరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన పోరాటం చేయటం కోసం విశాఖపట్నం వచ్చి తీరుతారు. విశాఖపట్నం నుంచి మీరు ఏ రకమైన ఆంక్షలు విధించినా, ఆటంకాలు సృష్టించినా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మెడికల్ కాలేజీని సందర్శించి, ఆ మెడికల్ కాలేజీని సందర్శించిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని, అక్రమాలపైన ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మేము ఒకటే పోలీస్ అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఒత్తిళ్ళకి తలొగ్గి మీరు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఇది రాచరిక పాలనలాగా ఈ విధంగా కట్టడి చేయడం అనేది మంచిది కాదు. పోలీస్ అధికారులు కూడా రాజ్యాంగ ప్రకారం చట్టబద్ధంగా ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజల తరపున పోరాటం చేస్తున్నప్పుడు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీపై ఉంది. ఇంతకుముందు ఇదే నెల్లూరు పర్యటనకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానన్నప్పుడు హెలికాప్టర్ 3 చోట్ల హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వకుండా అనేక రకాల ఆటంకాలు సృష్టించి కందకాలు తవ్వి, రోడ్లు తవ్వి, అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎక్కడైనా రాచరిక పాలన ఉన్నామా అనే విధంగా ఈ విధంగా వ్యవహరిస్తున్న మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక అమర్ గారు చెప్పినట్టు వచ్చి తీరతారు. జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి నడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఆయన కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము విజయవంతం చేస్తామని మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.